Hi friends, welcome to our channel Ramasree vlogs. ఈ వీడియో వచ్చేసి నాకు చిన్న కూతురు birthday మార్చ్ 24 సెలబ్రేట్ చేసాము. అందుకోసం వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇది వచ్చేసి birthday ఈవినింగ్. ఇందాక రెడ్ కలర్ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. అండ్ ఈ డ్రెస్సులు వచ్చేసి ఇక్కడే మా టౌన్లోనే తీసుకున్నాను. ఇవి వచ్చేసి హ్యాపీ birthday థీమ్, అదే జస్ట్ పిల్లలకి కొంచెం ఎంకరేజ్మెంట్గా అండ్ హ్యాపీగా ఉంటుంది అనేసి ఇంతకుముందు పోయిన birthday కి తెప్పించుకున్నాను ఇవి ఫ్లిప్కార్ట్లో. హ్యాపీ birthday అండ్ ఇవి అవి ఉన్నాయి కదా, కొంచెం డెకరేట్ చేస్తే బాగుంటుందని డెకరేట్ చేస్తున్నాను. అప్పుడు వచ్చేసి ఇవి 150 ఏమో పడింది. సో మీరు కూడా
ఏమో పడింది.
ఒకసారి తెప్పించుకోండి, అవే ఉంటాయి. సో హ్యాపీ birthday వి ఒక దారంలాగా వచ్చిండే, అవి ఊడిపోయినాయి అనమాట. సో నేను ఇక్కడ ఒక చిన్న క్లాత్ తీసుకొని ఇలా అరేంజ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకవేళ ఒకసారి తెప్పించుకుంటే అవి ప్రతి birthdays కి లేదా ఏదో ఫంక్షన్కి అవి యూజ్ అవుతాయి అన్నమాట. సో మీరు కూడా నచ్చితే అట్లా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే ఇక్కడ అరేంజ్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే మా పిల్లలు, మా హస్బెండ్ వాళ్ళు కేక్ తీసుకురావడానికని వెళ్ళినారనమాట. సో నేను ఇక్కడ ఇది రెడీ చేస్తున్నాను. ఎవరిది birthday హెత్తిక?
నాది.
నీ పేరు
ఎతిక.
హెత్తికానా? నీ పేరు? birthday నీదేనా?
నాలే.
నీదేనా? ఇక్కడ ఎవరు రెడీ చేస్తున్నారు?
నువ్వు.
నేను ఇంకా
తిరుగుతున్నా.
దేవంచన్నానా? బాగుందా decoration?
బాగుంది.
బాగుందా? సూపర్ అను.
సూపర్.
వా, సూపర్ ఉందా decoration? సూపర్. సో తనకైతే చాలా బాగా నచ్చింది decoration మొత్తము. సో మా దగ్గర ఇవి ఉండిండే, అవి ధర్మకోల్తో వేస్తారు కదా అది అన్నమాట బొమ్మలు. అవి ఫస్ట్ మా బావ కూతురు birthday కి అవి చేయించినారు, అవి అట్లే ఉన్నాయన్నమాట. సో ఉన్నాయి కదా అనేసి అట్లా పెట్టేసాను. కేక్ అయితే వచ్చేసింది. కేక్ చాక్లెట్ కేక్ కావాలనేసి 2.5 కేజీ ఏమో ఆర్డర్ చేసినాడు. కేక్ వచ్చేసింది. ఇక్కడైతే ఫోటోలకు ఫోజులు ఇస్తుంది అనమాట. సో తన ఫ్రెండ్స్, మా గల్లీలో పిల్లలు ఇంకా ఉంటే వాళ్ళని పిలుచుకొని వచ్చినారు. చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా జరిగింది birthday ఫంక్షను.
Happy birthday to you Hetvika. ఇక్కడ మా పెద్దమ్మాయి, తనకి 7 ఇయర్స్ అన్నమాట. సో ఏ birthday చేసుకున్నా ఇద్దరు రెడీ కావాలి కదా, అందుకు మాట్లాడు. ఇంకా చాక్లెట్ కేక్ ఎవరు తెచ్చినారు?
నాన్న.
నాన్న తెచ్చినాడా? బాగుందా కేక్? ఇంకా ఓ happy birthday to you. పాడు పాట. Happy birthday to you. ఫైనల్గా అయితే మేము కేక్ ఇలా
హ్యాపీ birthday
అంటే క్యాండిల్స్ పెట్టి వెలిగించేసినాము. ఇక్కడ పిల్లలందరూ పాట పాడుతున్నారు ఒకసారి.
Happy birthday to you. Happy birthday to you.
తర్వాత వచ్చేసి ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు వీళ్ళిద్దరు. సో ఫైనల్గా అయితే అందరూ ఉండి హ్యాపీ birthday అని మరొకసారి విష్ చేసినారు. So thank you so much పిల్లలందరికీ అండ్ మీకు కూడా వీడియో చూసినందుకు. Please do subscribe and share and everything. మీకు ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నెక్స్ట్ ఇంతసేపు వాళ్ళ డాడీ అయితే ఫొటోస్ దింపుతున్నాడు. నెక్స్ట్ ఇక్కడైతే ఆయన మళ్ళీ కేక్ కట్ చేస్తున్నాడు. కేక్ కట్ చేసి కేక్ అయితే తినిపిస్తాడు. సో మనము పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసి పెద్ద పెద్దగా చేయాల్సిన అవసరం లేదండి. పిల్లల సంతోషం కోసం ఏదో మనకు ఉన్నంతలో చేసామనుకోండి, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇలాంటి చిన్న చిన్న ఆనందాలని మిస్ చేయకండి. పిల్లలకి ఇలా చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళు ఏదైనా కానీ ఎంజాయ్ చేయగలరు. కొద్దిగా పెద్ద అయినాక మనము ఏం చేయలేమన్నమాట. సో అందుకు మీరు పిల్లలకి వీలైనంతగా హ్యాపీగా ఉండేలా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇవాళ video. Thanks for watching. Bye bye.
చెప్పండి.